నమస్తే అండి రైతు సోదరులకు, నేను మీ బంగారయ్య, రైతు మిత్ర సీడ్స్ కల్వకుర్తి. సో మనము ఇప్పుడు ఈ వీడియోలో చెప్పాల్సిన విషయం ఏంటంటే, హైబ్రిడ్లో దమ్మున్న వెరైటీ అండి ఇది. జీనోమిక్స్ సీడ్స్ వారి Gx 305 అనే హైబ్రిడ్ మొక్కజొన్న అండి ఇది. సో ఈ రకం మన రకం గురించి ఏ విధంగా ఉంది, సో దిగుబడి ఎట్లా ఉంది, సో ఖరీఫ్లో ఎట్లా ఉంది, రబీలో ఎట్లా ఉండబోతుంది అనేది మన స్వతహాగా మన రైతు మాటల్లో విందాం. రైతు పేరు వచ్చేసి పగడాల జంగే అండి. సో తర్నికల్ గ్రామం, కల్వకుర్తి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సో ఒక్కసారి రైతు మాటల్లో విందాం ఈ Gx 305 అనే హైబ్రిడ్ మొక్కజొన్న రకం ఏ విధంగా ఉంది, సో రైతు సోదరులు సాగు చేసుకోవచ్చా, సో ఖరీఫ్లో ఎట్లా ఉంది, ఈసారి ఈ 2025 ఖరీఫ్లో చాలా వర్షాలు ఉన్నాయి, ఆ ఎక్కువ అత్యధిక వర్షాలు ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా వచ్చింది పంట, సో రైతు మాటల్లో విందాం. అన్న నమస్తే అన్న, చెప్పండి ఇది Gx 305 అనే హైబ్రిడ్ మొక్కజొన్న ఏ విధంగా ఉందో ఒకసారి మన రైతు సోదరులకు చెప్పండి.
నమస్తే.
అక్కడ మళ్ళీ చెప్పండి అన్న.
నేను కల్వకుర్తిలో తీసుకున్న ఈ విత్తనం.
ఎక్కడ తీసుకున్నారు?
కల్వకుర్తిలో రైతు మిత్ర బంగారయ్య దగ్గర తీసుకున్నా.
రైతు మిత్ర. ఓకే
జీనోమిక్స్ 305.
ఓకే.
ఇది వానాకాలమైన పంట మంచిగా వచ్చింది. నేను ఎకరన్నర వేసిన, ఎకరన్నర వేస్తే 54 క్వింటాలు వచ్చింది నాకు.
54 క్వింటాలు వచ్చింది.
54 క్వింటాలు వచ్చింది.
ఓకే, అంటే వర్షాకాలంలో నీకు మంచి పంటని అనుకుంటారా?
ఈ మంచి పంటనే.
ఓకే
యాసంగిలో అయితే ఇంకా బాగా రావచ్చు నా అంచనా.
ఓకే. సో అంటే మీ తెగుళ్ళు ఎట్లా ఉన్నాయని, అంటే ఎండాకు తెగులు కానీ అట్లాంటిది ఏమైనా కింద పడిపోవడం, ఈ వానకాల కింద పడడం కానీ ఏమైనా ఉందా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, అస్సలు కిందనే వాళ్ళే, ఒక కంకే కింద వాళ్ళే.
ఒక కంకి కింద వాళ్ళు.
ఒక కందులు అది చేసి కింద పడితే చెప్పలేం కానీ అంతకు మించి కంకులు అయితే కుల్లారిపోలేదు, పర్లేదు.
ఓకే.
అది ఎప్పుడో నెల కింద కోసేసాను కూడా నేను మొన్న కోసిన, లేటు కోసినా ఏం కింద పడలే.
వర్షాలు ఉండడం వల్ల లేటుగా వచ్చారు. సో ఇంత వర్షాలకు కూడా నీకు కంకి కూడా అడ్డం పడలే, చేను కూడా అడ్డం పడలే. అంటే కంకి నీకు అడ్డం పడలేదు అంటే కంకి కూడా 3 నుంచి 4 గెలుపుల మధ్య కంకి వస్తుంది. కంకులు ఒకటి వచ్చిందా రెండు వచ్చినాయి?
రెండు కంకులు వచ్చినాయి,
రెండు కంకులు వచ్చినాయి. రెండు బలమైన కంకులేనా?
బలంగానే ఉన్నాయి.
సో రెండు బలమైన కంకులు. సో నీకు మంచిగా ఉంది. అంటే పిండి మందు ఎన్నిసార్లు పిండుకున్నావు?
నేను మందు ఒకటేసారి పిండా, ఒకసారి స్ప్రే చేసిన, ఒకసారి స్ప్రే చేసిన, ఒకసారి పిండా, మూడు సార్లు యూరియా చేసిన, 2 సార్లు యూరియా చేసిన, లాస్ట్ టైము పొటాషియం యూరియా కలిపి వేసిన.
ఒకటేసారి విన్నావు, నీకు ఇంకెప్పుడు ఏం రాలే. పిండావు. ఓకే. సో యూరియా ఒకసారి వాడుకు పిండి పొటాష్ యూరియా వేసినావు. సో మొత్తం మీద ఈ Gx 305 అనే రకము నీకు మంచిగా అనిపించింది. అంటే నువ్వు మామూలుగా వేరే రకం కావాలని వచ్చినావు, దాని పేరు వద్దు కానీ వేరే రకం కావాలని వచ్చినావు. సో అది కాదు, ఇది బాగుంటుంది అని చెప్పినా నీకు నేను చెప్పినట్టే వచ్చిందా పంట అయితే?
వచ్చింది వచ్చింది
సో నమ్మకంగా తీసుకుపోయినావు, అదే నమ్మకంతో పంట మంచిగా అనిపించింది నీకు, అదే హ్యాపీ.
పంట మంచిగా
సో ఈ Gx 305 అనే దొడ్డు మన మొక్కజొన్న రకాన్ని మీ రబీలో కూడా పెట్టుకోవచ్చు రైతు సోదరులు?
పెట్టుకోవచ్చు రైతులు.
ఇంకా ఖరీఫ్ కంటే రబీలో ఇంకా పంట అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది.
మాది కూడా రోడ్డుకున్నది, ఏం సీడ్ బాగుందని చాలామంది అడిగారు నన్ను కూడా.
చాలామంది చెప్పిరానా మరి?
చెప్పిన
ఓకే. సో ఈ Gx 305 మొక్కజొన్న పెట్టుకోవడం వల్ల మీరు హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా.
ఇంకా అదేవిధంగా
ఇంకా ఇప్పుడు పెట్టింది కూడా మొత్తం ఇదే పెట్టబోతే అనిపిస్తుంది నాకు.
ఓకే ఓకే. అయితే ఇంకొకటి రైతు సోదరులు ఏంటంటే, ఈ మనం విత్తనం సీడు ఇచ్చేటప్పుడు గింజ సన్నగా ఉంది కదా, సన్నగా ఉందని కొందరు సన్నగా ఉంది సన్నగా ఉంది అంటారు. మరి దిగుబడి ఎట్లా అంటే పంట వచ్చినాక నీకు గింజ ఎట్లా వస్తుంది?
పంట వచ్చినాక మంచి పచ్చవాడు ఉంది, పచ్చవాడు ఉంది, ఇస్రా ఉంది.
పచ్చవాడ ఉంది గింజ, మంచి నీకు ఇసరం ఉంది. రేటు మంచి రేట్ ఏమైందా?
మంచి రేటు.
ఎంత అమ్ముకున్నావు నువ్వు? క్వింటాల్కి ఎంత పోయింది?
నేను గవర్నమెంట్కి అమ్మిన 2400.
ఎంత రేటు? 2400. మంచి ఏ నీకు ఏ ఆబ్జెక్షన్ ఎక్కడ తీయలే.
ఏ తరువు గిట్ల ఏం తీయలే, గింజ చూసి బాగుందని ఏ కటింగ్ గిట్ల ఏం చేయలే.
ఓకే, అంటే రైతు సోదరులు పెట్టుకోవచ్చు ఇది.
పెట్టుకోవచ్చు.
ఇదండి ఈ జీనోమిక్స్ వారి GX305 అనే మొక్కజొన్న రకం గురించి రైతు మాటల్లో విన్నారు కదా అందరూ. సో ఈ GX305 అనే ఈ మొక్కజొన్న రకాన్ని ఈ రబీ సీజన్లో సాగు చేసుకొని మంచి దిగుబడి సాధిస్తారని ఆశిస్తున్నా. Thank you అండి, thank you so much. ఇవి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. మీకు ఇంకా ముందు ముందు కొత్త కొత్త రకాల గురించి వీడియోస్ చేస్తుంటా. ఆ వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. మిగతా రైతు సోదరులు కూడా షేర్ చేయండి. Thank you అండి, thank you so much.